సినిమాలో ఒక పాటలో ఒక లిరిక్ ఉంటుంది, పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు అని. వాస్తవానికి నిజమే. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఎవరిని మనం చెడ్డోళ్ళు అని అనం, బతుకున్నప్పుడు మాత్రం వాళ్ళని తిడతాం, పోయిన తర్వాత మంచోళ్ళు అంటాం. కానీ ఒక్కొక్కసారి ఆ మంచి చేసిన నాయకుల్ని, మంచి చేసిన లీడర్లను కూడా మర్చిపోతూ ఉంటారు, సొంత వాళ్ళు కూడా మర్చిపోతుంటారు అనడానికి నిదర్శనం తాజాగా ఎన్టీఆర్ గారి వజ్రోత్సవ వేడుకలు విజయవాడలో కానూరు దగ్గర ఒక ఫంక్షన్ హాల్లో చాలా ఘనంగా నిర్వహించారు. Chandrababu నాయుడు గారితో పాటు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూడా హాజరయ్యారు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కీలక నాయకులు, ప్రముఖులందరూ హాజరయ్యారు. కానీ తెలుగుదేశం పార్టీకో లేదంటే ఎన్టీఆర్కో అతి సన్నిహితంగా ఉండేవాళ్ళు చాలామంది మిస్ అయ్యారు. అంతెందుకు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మిస్ అయ్యారు. ప్రస్తుతం బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి ఆ కార్యక్రమానికి హాజరు కాలేదు, బాలకృష్ణ ఆ కార్యక్రమానికి హాజరు కాలేదు. ఆయన కుటుంబం నుంచి ఒకే ఒక్క వ్యక్తి వచ్చారు, రామకృష్ణ గారు అనుకుంటా వచ్చారు, ఇంకెవరు కూడా హాజరు కాలేదు. అంటే ఏం ఓకే, లక్ష్మీపార్వతి గారు ఎలాగా దానికి హాజరు కారు, ఎందుకంటే Chandrababu నాయుడు గారు ఉన్నారు కాబట్టి అక్కడ ఆహ్వానం ఇవ్వాలి, ఆమె ఖచ్చితంగా ఇవ్వరు. ఈ కార్యక్రమంలో ఆయనకి భారతరత్న తీసుకురావడానికి కృషి చేస్తామంటూ కూడా Chandrababu నాయుడు గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓకే, మంచిదే, చాలామంది కోరుకుంటున్నారు ఆయనకి భారతరత్న రావాలని. లక్ష్మీపార్వతి గారు ఎప్పటి నుంచో చూస్తున్నారు, ఆయనకి భారతరత్న ఇస్తే ఆమె వెళ్ళి అందుకోవాలి అనేది, భార్య హోదాలో ఆమెకే ఇస్తారు, అందుకోవాలని కోరుకుంటున్నారు. కానీ అవన్నీ పక్కన పెడితే ఈ వజ్రోత్సవ వేడుకలకు ఎందుకు పురంధేశ్వరి గైర్హాజరయ్యారు అనేది, రాలేదనేది, లేదంటే రాలేకపోయారు అనేది, గైర్హాజరయ్యనే అనేది వాడకూడదేమో పదం. కాకపోతే బాలయ్య కూడా దీనికి రాలేదు, అలాగే జూనియర్ ఎన్టీఆర్ కూడా హాజరు కాలేదు. ఓకే, రాజకీయంగా అది ఉంటే నేను ఎన్టీఆర్ వారసుని అనుకుంటున్నప్పుడు అది కూడా ఆయన సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద స్టార్గా, హీరోగా ఉన్నారు, ఆయన కూడా వచ్చిన వారు, ఆయన రాలేదు. వాళ్ళతో పాటు ఇంకా సినీ రంగానికి సంబంధించి ఎన్టీఆర్తో చాలా సన్నిహితంగా ఉన్న రాఘవేంద్రరావు గారు హాజరు కాలేదట. అలాగే అశ్విని దత్, నిర్మాత అశ్విని దత్ కూడా రాలేదట. వీళ్ళందరూ రాకపోవడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. అయితే పురంధేశ్వరి గారి విషయంలో మాత్రం ఆమె ఎందుకు రాలేదు ఏంటి అనేది, ఎందుకంటే ఇక్కడ ఒక రకంగా రాజ్యాంగానికి 75 years, 75 ఏళ్ళు నిండిన నేపథ్యంలో పార్లమెంట్లో చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో శనివారం సాయంత్రం ప్రధాని మోడీ పార్లమెంట్లో ప్రసంగించారు. ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా అందరూ హాజరు కావాలి అంటూ బీజేపీ ఎంపీలకు పార్టీ విప్ అయితే జారీ చేసింది. దీంతో ఆమె ఢిల్లీలోనే ఉండిపోయారు అనేది కొంతమంది చెప్తున్నమాట. కానీ ఇందులో మరొక కోణం కూడా, ఒకవేళ ఇలాగా ఎన్టీఆర్ గారికి సంబంధించిన కార్యక్రమాన్ని చెప్తే ఖచ్చితంగా బీజేపీ అర్థం చేసుకుంటుంది, ఆమె ఆ కార్యక్రమానికి వెళ్ళకపోయినా ఇక్కడ హాజరయ్యి ఉంటే బాగుండేది అనేది. ఏది ఏమైనా ఎన్టీఆర్ని గుర్తుపెట్టుకున్నారు అందరూ, ప్రజల హృదయాల్లో ఉన్నారు. కానీ కీలకమైన నాయకుల్లోనో లేదంటే సొంత కుటుంబ సభ్యుల్లోనో ఇటువంటి వాళ్ళు ఇంకా రాజకీయంగా చూస్తున్నారు. ఇటువంటి ఎన్టీఆర్ వజ్రోత్సవ వేడుకల్ని రాజకీయాలు అతీతంగా చూసి, ఆయన ముందు సినిమా యాక్టర్, తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు, రాజకీయాలకు అతీతంగా చూసి పాల్గొంటే బాగుండేదేమో, వాళ్ళు లేకపోవడం ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది.